గ్రామ ప్రజలందరూ కూడా ఘనస్వాగతం పలికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మనందరికీ చుక్కలు చూపించాడు. అవునా కాదా? దుర్మార్గుడు వాళ్ళ పరిపాలన చేతకాక వాళ్ళ అన్ని వర్గాలు కుప్పకూలిపోయినాయి. మన బతుకులు జీవితాల్లో వెలుగులు నింపాల్సింది పోయి మనకంతా కూడా చాలా దారుణంగా ఈ రోజున ఈ పరిపాలన సాగుతుంది. మీరంతా ఆలోచన చేయాలి. గత 20 సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తికి మనం ఓటేస్తున్నాం, అవునా? కొడాలి ఒకే వ్యక్తికి ఓటేస్తున్నాం. దానివల్లే మనకంతా కూడా ఈ దరిద్రం అంతా, ఈ దరిద్రాన్ని మీరు పారదోయాలి, అవునా కాదా? ఎందుకంటే ఈ దుర్మార్గుడు వీడికి ఇసుక అమ్ముకుంటే టైం సరిపోలా, మట్టి అమ్ముకుంటే టైం చాలట్లా. ఏ గ్రామాల్లో వచ్చి ఏం తిరుగుతాడు? 5 సంవత్సరాలు వచ్చింది మీ గ్రామం వచ్చి రూపాయి ఖర్చు పెట్టలే ఇక్కడ గ్రామంలో. ఎందుకు వేయాలి మీరందరూ ఓటని చెప్పి ఆలోచన చేయాలి మీ అందరూ. ఎందుకంటే ఈ రోజు 20 సంవత్సరాలు మన గ్రామాలను వదిలేశారు. పేద ప్రజల కష్టాలు తెలుసుకోడు. అనేక సందర్భాల్లో మీ గ్రామం వచ్చాం, ఇక్కడికి వస్తే కదా తెలిసే కష్టాలు. ఈ దుర్మార్గుడు అంటే ఏసీఎంలో కూర్చుని ఇసుక అమ్ముకుంటా మట్టి అమ్ముకుంటా అన్ని చేశాడని మాట్లాడుతున్నాడు. ఏం చేశాడు? కేవలం సొల్లు కౌరులు తప్ప రెండోది లేదు. ఈ దుర్మార్గుడిని పని అయిపోయింది, ఆడు ఓడిపోతున్నాడు. మీ అందరూ ఆలోచన చేయాలి. ఈ రోజున పరిపాలన ఏ విధంగా ఉందో, వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి. వాళ్ళ పోలీసులు అడ్డు పెట్టుకుని ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళ దళితుల మీద, బీసీల మీద, ఎంతో మంది మీద హత్యాయత్నాలు కానీ మానభంగాలు ఈ విధంగా అనేక మంది ఇబ్బంది పడ్డాం. దయచేసి రేపు రాబోయే ఎలక్షన్స్ లో పార్లమెంట్ సభ్యుడిగా బాలశౌరి గారిని గ్లాస్ గుర్తుకు ఓటేయాలి. అదేవిధంగా శాసనసభ్యుడిగా రాముని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నా. ఎందుకంటే చాలా ఓట్ ట్రాన్స్ఫర్ చాలా ఇంపార్టెంట్.